ఈరోజు ప్రజల కోరిక మేరకు సిపిఐ తర్వాత అఖిలపక్ష ఐక్యవేదిక, టీడీపీ, ఇతర పార్టీలు, తర్వాత గంజి అమాలీలు వాళ్ళు కోరిక మేరకు వాళ్ళకి ఏం కావాలి అనేది మేము చెప్పనీకి వచ్చినాం.
ఆ. ఉమ్, ఒక్క నిమిషం.
ఇన్ని కోట్లు పెట్టి ఈ తాళాలేసి మూసిపెట్టిండ్రు. ప్రభుత్వం వచ్చిన ఎమ్మెల్యేలు వచ్చిన మిగతా వారు ఏం చేస్తున్నారు? ఈ తాళాలేసి ఇది కానీ అక్కడున్న మార్కెట్ కానీ మిగతా అన్నీ మూసిపెట్టారు, కోట్లు పెట్టారు, ఇది ఓపెన్ చేశారు. మనం ఎందుకు వినియోగం తేలేదు? తేవాలి. ఈరోజు నిల్వ నీళ్ళు లేకుండా వాళ్ళు సర్ది తెచ్చుకొని అక్కడ తాగించుకొని రోడ్డు మీద ఉన్నారు. కానీ ఇవి మాత్రం మూసేశారు. వాళ్ళకనే ఇవ్వండి, గంజి అమాలకనే ఇచ్చేయండి, వాళ్ళు ఉంటారు లోపల. అట్లానే చేయండి, లేకుండా ఓపెన్ చేసి వినియోగం తేవాలని అఖిలపక్ష ఐక్యవేదిక కోరుతుంది. దీని గురించి సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ గారు ఒక మాట్లాడతారు.
మిత్రులారా, ప్రధానంగా అంబేద్కర్ పేరుతున్న టౌన్ హాల్ నిర్వహించుకోవడం అనేది జరిగింది, నిర్మించుకోవడం అనేది జరిగింది. కానీ ఈ యొక్క వేల వందల కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి పాలక ప్రభుత్వాలు ఇలా నిరుపయోగంగా డబ్బులు ఖర్చు పెట్టించి నిర్మాణం చేసి నిరుపయోగంగా ఉండడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు అంబేద్కర్ టౌన్ హాల్ ఏదైతే పేరుతో నిర్మించిన ఈ టౌన్ హాల్ను వెంటనే వినియోగంలోకి తీసుకురావాలి. ఆ వినియోగంలోకి తీసుకొస్తే ఈ టౌన్లో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది, తలమానికంగా ఉంటుందనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు మార్కెట్ హమాలీ కార్మికులకు కనీసం నిలువ నీడలేనటువంటి పరిస్థితి ఉంది. రికగ్నైజ్డ్ are సంబంధించినటువంటి సంస్థగా ఉన్నటువంటి సంఘంగా ఉంది ఈరోజు. అలాంటి సంఘానికి కూడా కనీసమైనటువంటి ఉండడానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉంది, ఆఫీసు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ వేలకు వందల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఇలా నిర్మిస్తున్నటువంటి భవనంలో భాగంగా వీళ్ళకు కూడా ఒక ప్ర ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అఖిలపక్ష వేదికగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అధికారులు, పాలక ప్రభుత్వాలు వెంటనే తక్షణమే స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేసి అంబేద్కర్ కళాభవనాన్ని ప్రజలందరికీ వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
అదే కాకుండా ఈరోజు వనపర్తిలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ జయరామ గారి పేరు మీద ఒకటి గెస్ట్ హౌస్ గతంలో జైపాల్ రెడ్డి నిధులకెళ్ళి ఓపెన్ చేశారు. కానీ జిల్లా విభజనలో భాగంగా కలెక్టరు కార్యాలయానికి అది ఇచ్చారు. అప్పుడు కలెక్టర్ కార్యాలయం ఎత్తేసారు, సొంత భవనానికి పోయింది. కానీ పిఆర్ గెస్ట్ హౌస్ పిఆర్ అంటే పంచాయతీరాజ్ వాళ్ళు మాత్రం దాన్ని ఆక్రమించుకొని దాన్ని వినియోగం లేకుండా చేశారు. వెంటనే జయరాములు గారి జ్ఞాపకార్థం పెట్టిన ఆ ఏది గెస్ట్ హౌస్ను తేవాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. కొత్తకొండ శంకర్ గాని, శివకుమారు, మిగతా వాళ్ళు అమాలీలు వచ్చారు. వారి కోరికల మేరకు వాళ్ళ కూడా నిల్వ నీడ కావాలి. ఇక్కడ ఏమైనా గెస్ట్ హౌస్ పెట్టండి, మీకు కాదు గెస్ట్ హౌస్లు, వాళ్ళకి బీద బీదలకు గెస్ట్ హౌస్ కావాలని మేము కోరుతున్నాం.